అండి అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel America Lo Ammadu. ముందుగా ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో పాప బారసాల పార్ట్ వన్ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే కింద కామెంట్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా అయితే వాచ్ చేయండి. అందులో మా పాప పేరు, మా పద్ధతిలో బారసాల ఎలా ఉంటుంది ఏంటి అని అయితే ఉంటుంది. ఇంకా పాపని ఉయ్యాల్లో పడుకోబెట్టడం అయిపోయిన తర్వాత నన్ను బాయికి ఎలా తీస్తారనమాట. సో బాయికి తీసుకొని వెళ్తారు. అది ట్వంటీ వన్ డేస్కి చేస్తే మా ఇళ్ళలో ట్వంటీ వన్ డేస్ రోజు తీసుకొని వెళ్తారనమాట. సో దానికైతే ఇలా పసుపు, కుంకుమ, అక్షంతలు, తర్వాత మూడు బిందెలు కానీ ఐదు బిందెలు కానీ ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే బావి దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళడానికి అయితే అమ్మ అయితే పసుపు అయితే రాస్తుంది. తర్వాత ఏంటంటే ఇంకా బావికి వెళ్ళి తీసేటప్పుడు ఇలా మన చీర కొంగు కానీ లేకపోతే సపరేట్గా టవల్ కానీ ఇలా కడతారనమాట. నాకు తెలిసి ఈ కాన్సెప్ట్ ఏంటంటే బాలింతలు చెవులకి కట్టుకుంటారు కదా గాలి పోకుండా, అలా అని చెప్పేసి అయితే ఇది కడతారనుకుంటా. సో ఇలా ఇలా ముసుగేసుకొని అయితే తీసుకొని వెళ్తారనమాట. పైన కవర్ చేసుకొని అయితే తీసుకొని వెళ్తారు. ఇంకా ఆ చీర అసలు ఆగట్లే అని చెప్పేసి అయితే పిన్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. సో ఇలా ఎందుకు చేస్తారు ఏంటి అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
సరే
ఆంటీ కూడా
అత్తయ్య కొంచెం ముందు రా. ఏం కాదు రాని, ఏమవుతుంది.
అదే వస్తుందంట ఆంటీ ముందుకు వస్తుందంట.
అత్తయ్య నో
ఆంటీ రండి ముందుకు మటన్.
రండి. యా
ఏ ఆ ఫోటోగ్రాఫర్ ఏడి? సాయి బ్రో
వాడు రావట్లే.
ఇంకా ఫోన్ ఎట్లాగో రాదు.
ఈ కార్యక్రమం వచ్చేసి అయితే ఇంటి దగ్గర మన ఇంట్లో బావి ఉన్నా కూడా అలా బయటికి వెళ్ళి తీసుకొని రావాలని చెప్పేసి అయితే వేరే బావికి అయితే తీసుకొని వెళ్తారనమాట. బావిలు అవైలబుల్గా లేని వాళ్ళు ఏంటంటే బోరింగ్ దగ్గరికైనా తీసుకొని వెళ్తారు. అలా ఇంకా మేము కూడా ఇంట్లో ఎందుకులే కిందకైనా వెళ్ళేసి వద్దామని చెప్పేసి అయితే మేము కింద అయితే పెట్టుకున్నాం అనమాట దాన్ని వచ్చేసి. ఇంకా ఈ కాన్సెప్ట్ ఏంటంటే మనకి ట్వంటీ వన్ డేస్కి ఇంకా కంప్లీట్గా పురుడు పోయినట్లు అనమాట. ఆ రోజు గంగ దగ్గర తీసుకొని వెళ్తారు. ఇంకా ఆ రోజు నుంచి మనం బావిలో నీళ్లు చేదుకోవచ్చు, తర్వాత బరువులు మోయొచ్చు అనే కాన్సెప్ట్తో అలా ఇంకా బావి దగ్గరికి తీసుకొని వెళ్ళి అయితే నీళ్ళు అయితే చేదిస్తారనమాట. అక్కడ పూజ చేయించుకొని అయితే తీసుకొని వస్తారు. సో మేమైతే ఇంకా కింద అయితే ఇలా ఏర్పాటు చేసుకున్నాము మా అపార్ట్మెంట్ దగ్గర, సో బిల్డింగ్ దగ్గర. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
బాయ్ భలే ఉంది. దాంట్లో పురుగు కూడా పడింది బావిలో.
బాయ్ అన్నాక పురుగులు ఉంటాయి, అవి ఉంటాయి.
నీళ్ళు నీళ్ళు నా చేతిలో.
ఇంకా మేమైతే బాయిని చూడండి ఎలా ఏర్పాటు చేసామో. ఆ బకెట్ వచ్చేసామో పిల్లలు ఆడుకునేది ఉంటుంది. సో అది డాలర్ ట్రీలో అయితే తీసుకొని వచ్చాము. మనకి బారసాల రోజు మేజర్ పార్ట్ ఇది కూడా అనమాట. సో దాన్ని కూడా మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఇంకా మేము అలా అయితే సెట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇలా కిందికి వచ్చి వెళ్దామని చెప్పేసి. ఇంకా ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత మనం గంగకైతే మూడు సైడ్లా కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెడతాము. తర్వాత దాంట్లో కొంచెం పసుపు కుంకుమ పూలు వేసి అయితే దండం పెట్టుకుంటాం అనమాట. దాని తర్వాత ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఎవరికైతే అప్పటి వరకు పిల్లలు లేరో లేదా ఇంకా సంతానం కలగని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి బాలింత చేతుల మీదుగా వాము ఎల్లిపాయ అయితే ఇప్పిస్తారనమాట. సో వాళ్ళకి ఇష్టం ఉంటేనేమో, అంటే కొంతమంది ఏంటంటే కావాలి అని మరి తీసుకొని తింటారనమాట. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఇచ్చి వాళ్ళు అక్కడ ఇంట్లో అయినా పెట్టొచ్చు. లేదు ఎవరు తీసుకోలేదు అంటే మనం ఏంటంటే బావి దగ్గర అయినా కూడా ఆ వాము ఎల్లిపాయలు అయితే పెట్టేస్తాం అనమాట. సో అలా ఇంకా ఇక్కడ ఈ కార్యక్రమం అయితే చేస్తారు. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అవి అక్కడ వామను అడబెట్టి అవి కూడా దండం పెట్టు. తర్వాత మూడు బిందెలు పెట్టుకమ్మా.
ఉమ్?
బిందెలు ఇక్కడ పెట్టండి, నేను నీళ్ళు తోడాలి.
ఆ. ఆ.
పెట్టలేదా మీరు? ఇందాక ఆడ పెట్టాల్సింది.
ఓహో, మీరు బిందెలు తోడాక మాకు ఇస్తారా మా ఇంటికి?
ఉమ్.
నువ్వు చేతి దండం
ఏంటండి ఇది?
నాకేం తెలుసు, నన్ను అడిగితే.
పెట్టి చేయి.
కాదు, సిల్వర్ గోల్డ్ బిందెలు పడితే పడితే.
ఉమ్, తీసుకో.
రోజు
దాంతోటే పోయాలి, చేయబట్టుకోడు.
వామ్మో.
దగ్గర
ఇంకేం మరి?
కాదు, తాడు దగ్గరలో పట్టుకో, తాడు దగ్గరలో పట్టుకో.
ముంచే, ఏం కాదులే ముంచే. బావి వర్షం పడి బావిలో నీళ్ళు పైకి వచ్చినాయి, ఏం కాదు.
వస్తుంది. మూడు సార్లు
కొంచెం తీసుకొని రెండు సార్లు.
మూడు నిండట్టు పోయి మూడు సార్లు.
Thanks అండి, ఇస్తున్నారు.
వచ్చిందా? ఓకే. ఏం కాదు.
ఎవరికో పువ్వు వచ్చింది.
అబ్బా, అది అది దిశకి ఇచ్చేయండి.
నాలుగైనా ఐదు ఐదు సార్లు దిశానే నెక్స్ట్.
ఆ, ఆ, అందుకే దిశకి ఇచ్చేయండి పువ్వుతో.
ఇంకోసారి చేద్దాం కదా మళ్ళీ
हाँ हाँ, ऐसा नहीं है आंटी, बच्चा पैदा हो तो ऐसा करते हैं हम लोग ना। ग्यारह दिन तक नहाते भी नहीं है, तो ग्यारहवा दिन सब पूजा करके, सब शुद्धि करके मैं हम मदर और बच्चा।
ఐదు సార్లు కావాలి. ఒక్కసారి నాలుగు అరగంట
ఇక్కడ వచ్చేసి అయితే మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ తోడేసి అయితే అవి తీసుకొచ్చిన బిందెలతో వాటర్ అయితే నింపాలన్నమాట. అవి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు వాళ్ళ హస్బెండ్ పేరు చెప్పి అయితే ఆ బిందెలు అయితే తీసుకుంటారు. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
తినబుద్ధి ఏదైనా తిను, వద్దనుకుంటే ఇంట్లో పెట్టు, ఇంట్లో పెడుతుంది.
లేదంటే ఇంట్లో పెట్టచ్చు. ఓకే.
ఉమ్.
ఎందుకంటే వామ వెళ్ళిపోయారు మంటుంటాయి Turn is yours.
Next is you. అది సిగ్నిఫికెన్స్.
Get saris ready అమ్మా. నెక్స్ట్ వారి పేరేగా చెప్పు.
మొత్తం పేరు చెప్పు. సంక్షేపేనా?
ఆగే సంక్షేప్. Oh my God, hundred years.
ఆగాకు, మళ్ళీ చెప్పు. కిందకెళ్ళు. ఆ, చెప్పు.
సంక్షేప్ రెడ్డి కందాడ.
గట్టిగా వినపడలేదు ఇక్కడ.
సంక్షేప్ రెడ్డి కందాడ.
ఓకే.
పిలిచావా నన్ను అని.
ఉమ్.
మా ఆయన పేరు చాలా పెద్దదిగా.
ఉమ్, మొత్తం చెప్పాలి.
వెంకట సాయి గోపాలకృష్ణ.
ఆ, వేమూరి వాడికి ఇస్తావు?
ఇంటి పేరు కూడా చెప్పాలా? సరే, వేమూరి వెంకట సాయి గోపాలకృష్ణ.
ఓకే.
అవనీష్ పెట్టు.
అబ్బా అబ్బా, అది ఎత్తుకున్నంతసేపు కూడా లేదు పేరు.
ఇలా మా ఇళ్ళలో అయితే బాయికి ఎల్ల తీసే కార్యక్రమం అయితే ఇలా ఉంటుందన్నమాట. తీసుకొని వెళ్ళి ఐదు బిందెల నిండా కానీ మూడు బిందెల నిండా కానీ నీళ్ళైతే తోడించుకొని తీసుకొని వస్తారు. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆ.
అదే నాకు కనిపిస్తుంది.
ఆ? ఏం కనిపిస్తలే, కన షేడ్ వస్తుంటే కనపడట్లేదు. రెండో బిందె.
నాకు రాగి వచ్చింది, పట్టుకెళ్ళిపోవచ్చు కదా.
మా ఆయన పేర్లు చెప్పించారు.
ఏంటది?
మా ఆయన వచ్చి బిందెలు తీసుకెళ్ళాలి కదా.
తీసుకెళ్ళచ్చు, తీసుకెళ్ళచ్చు.
ఆయన పేర్లు చెప్పించారు, వాళ్ళు వచ్చి బిందెలు తీసుకెళ్ళాలి కదా. పాపం బరువు ఉన్నాయంటే ఆయన పేరు చెప్పారు ఫైనల్లీ.
Thanks for open the door.
బారసాల రోజు మేము వచ్చేసి ఫుడ్ అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసాం. ఫస్ట్ వచ్చేసి సాంబారు, దీని అయితే కలపాలి. నెక్స్ట్ చికెన్ ఫ్రై, తర్వాత బగారా రైస్,
అరే కాదు, ఇంకో సీపిన్ ఉందా?
ఇంకా వైట్ రైస్, తర్వాత చపాతీ
సీపిన్ ఇంకోటి లేదురా.
మళ్ళీ ఎడిటింగ్ చేసుకుంటావు నువ్వు.
చేయను, రైతా, క్యారెట్ ఇవన్నీ వేసి
అరుస్తున్నావు ఆల్రెడీ, ఇంకే చేయకుండా చేస్తుంది.
అవుతూ అవుతూ అవుతూ
రైతా, తర్వాత రవ్వ కేసరి. ఇది మా బ్రో ఒక ఆయన తినలేండి, ఆయన కోసం బెల్లం వేసి చేశా. ఆయన ఆయనే.
నేనే నేనే సీపిన్ ఉందా?
అది వీడే.
రే సీపిన్ ఉందారా?
సిపిన్ అంటే వీడికి.
ఆల్ట్రా కావాలంటే సీపిన్ కావాలా?
బెండకాయ ఫ్రై,
సిపిన్ అదేరా
వంకాయ,
ఒక్కటే ఉంది, ఇంకోటి లేదా?
ఒకటే.
ఫైనల్గా అప్పడాలు, గొట్టాలు.
ఇంకా ఇప్పుడు బ్రో ఆ బ్రో తినడు అనమాట, రైస్ తినట్లు. సో క్వినోవా రైస్ చేశా అదనమాట. ఈరోజు ఫుడ్ వచ్చేసి
You saw the remote gone.
ఇంకా ఈ వంటలన్నీ చేయడానికైతే మాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే పట్టింది. అంటే చిన్న చిన్నవి అన్ని రకాల వంటలు చేసాక చాలా టైం అయితే పట్టింది మేడం. మన మన ఇంటి దగ్గర పెద్ద గ్యాస్ ఉంటుంది, సో సింపుల్గా అయిపోతాయి. ఇక్కడ చిన్న చిన్న గ్యాసులు వాటి మీదనే చేయాలి అంటే చాలా కష్టం అయితే అనిపించింది అనమాట. చాలా టైం అయితే తీసుకుంది. ఇంకా వాటన్నిటిని నిండుగా ఉన్నవి ఏంటంటే ఎవరు తినకముందే వాటన్నిటిని అయితే ఇంట్లో ఇలా పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో చనిపోయిన వాళ్ళకి ఇంకే కార్యక్రమం జరిగినా కూడా మేమైతే ఇలా నిండుగా ఉన్నాయి అయితే తీసేసి నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకుంటాం అనమాట. అలా ఇంకా తాతయ్య దగ్గర అయితే పెట్టేసి దండం పెట్టుకుంటున్నాము. ఇంకా ఆ బ్రో వచ్చేసి ఏంటంటే కొంచెం ఇంకా మేమైతే చాలా ఫన్నీగా ఉంటాము. బ్రో ఏంటంటే బెల్ల షుగర్ తినడనమాట. సో బెల్లం వేసి అయితే రవ్వ కేసరి చేశాను. అండ్ రైస్ కూడా తినడు. ఇంకా దాని ప్లేస్లో క్వినోవా అయితే వండాను తనకి. ఇంకా మనం అందరినీ పిలిచిందే కొంతమందిని, వాళ్ళకు కూడా ఫుల్ఫిల్గా పెట్టాలి కాబట్టి ఇంకా అలా చేశాను అనమాట. సో ఇంకా దాని తర్వాత వచ్చిన వాళ్ళందరికీ అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాను పాప చేతుల మీదుగా. ఇంకా అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Always at Nova Road.
Okay.
Every time construction.
నేను కూడా వీడియో
కింద అడిగితే నీ పేరే చెప్పాను.
నాన్న అక్కడ చూడు. ఓకేనా?
హర్ష హర్ష ఇందాక పెద్ద పేరు చెప్పింది.
Nineteen ninety
one
nineteen eighty.
అరే నైన్టీన్ ఎయిటీ.
Thank you.
అప్పుడు పుట్టా నేను.
అంతే.
ఫోటోగ్రాఫర్
అబ్బాయిలకి
God bless you.
అయ్యో అయ్యో అయ్యో.
అరే మీ పేరు అబ్బాయిలకి
ఆ. దాన్ని చూపించవచ్చు కదా.
ఓ బ్యాంగిల్స్.
అరే ఏందిరా, ఏం కింద పడేస్తున్నారా?
Ruhi Ruhi Ruhi.
నేను అయినా త్రీ సెట్స్ ఉన్నాయి. ఎన్నైనా
హాయ్.
పిల్లలకి నేనే ఇచ్చా వాళ్ళిద్దరికి.
చపాతీ. అరే వాయిస్ అంతా నీదే ఉంటుందిరా.
మళ్ళీ తర్వాత నాది వచ్చింది అనవద్దు.
ఏ వాయిస్ రాకూడదు, వీడియో కూడా రాకూడదు.
ఇంకా
అత్తకి అత్తకి
హాయ్ రూహి.
నన్ను డిలీట్ చేయలేదు.
యాక్చువల్లీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వెనకాలంతా ఇది వస్తుంది.
వాయిస్ ఓవర్ ఇవ్వాలి, నాకు తెలియదు, అవసరం లేదు ఇందులో.
ఏం కాదు.
అబ్బో నవ్వుతుంది నాన్న.
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్లే, నిన్ననే అయ్యారు.
హలో, దానికి ఇయ్యాలి.
నాకు కూడా నాకు కూడా
అది తీసేయండి.
అయ్యో అయ్యో, किसका कौन सा हाथ का ring gold.
ఓకే నాన్న.
Boys gift is గంట.
బ్రో ఉన్నాయి బ్రో, ఏమంటే
నాకు కూడా ఇవ్వండి.
ఈ వాడు అరే
ఇంకా పెద్ద
అలా తిరిగి వీడియోలోకి వచ్చావంట.
ఇట్లా వెళ్ళిపోయినా అయిపోయేది.
పాపకి.
అయిపోయింది నాన్న, అయిపోయింది.
ఏష్నులు.
అత్త కూడా. ఓకే. అమ్మమ్మ నాకు వడ్డానం చేయించు.
వడ్డానం ఏంది అన్ని.
వడ్డానం కావాలమ్మా నీకు? వడ్డానం.
నేను ఇండియా వచ్చే టైంకి రెడీ చేసి
అయిపోయింది, అయిపోయింది నాన్న, అయిపోయింది అమ్మమ్మ.
అబ్బో.
ఓకే ఓకే, తీసుకో. ఓ
ఉమ్.
ఓకే.
గాజులు ఉన్నాయి, ఇందులో రింగ్ ఉంది.
అట్నా? అయిపోయింది నాన్న, ఉయ్యాల వేస్తాను.
ఉమ్, సర్లే. ఏష్నులు, ఏష్నా.
సో ఇంకా నేనైతే ఈ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇంకా ఇండియా నుంచి అయితే తెప్పించామాట. ఇంకా అలా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇచ్చాను. వీళ్ళైతే కొంచెం లేట్గా వచ్చారు, వాళ్ళకైతే ఇంకా తిన్న తర్వాత అయితే ఇచ్చాను అనమాట. ఇలా మా పద్ధతిలో అయితే బారసాల అయితే ఉంటుంది. బాయికి ఎలా తీయడం అనేది, పాపను ఉయ్యాలో పడుకోబెట్టిన తర్వాత ఇలా బాయికి అయితే ఎలా తీస్తారు. సో మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. అండ్ మా పద్ధతి ఎలా ఉందో కూడా తప్పకుండా అయితే షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా అలా మా పాప బారసాల అయితే మంచిగా జరిగిందనమాట. ఇంకా ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఇంకా గ్రాండ్గా జరుగుతుండే. సో ఇక్కడైనా కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అందరం కూడా చక్కగా కూర్చొని మంచిగా ముచ్చట్లు వేస్తూ అయితే ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. ఇంకా పాపనైతే ఒకరు చూసుకుంటున్నారు, ఇంకా నేను కూడా తింటూ ఉన్నాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
తిను, చూపిస్తా.
ఇంకా ఫైనల్గా అయితే ఎక్కడ వాళ్ళు అక్కడైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే ఇంక ఇవన్నీ సర్దుకోవాలి. అన్నీ ఎక్కడ అక్కడైతే ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ ఫినిష్ అయిపోయినాయి అనమాట. ఇంకా రైస్ కొంచెమే ఉంది, తర్వాత వంకాయ, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. రవ్వ కేసరి. ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటాం కదా, ఈ ఉన్న కొంచెం కూడా రేపు లంచ్ లాగా తింటాం అనమాట. సో బెండకాయ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. బెండకాయ బాగా నచ్చింది అనమాట అందరికీ. అన్నీ అయిపోయినాయి. సో చిప్స్ మా పాపకు మాత్రం డ్రెస్ ఇప్పేసి ఇంకా మంచిగా పడుకోబెట్టామట. ప్రశాంతంగా ఆడుకుంటుంది, కేకలేస్తా. మంచిగా కోఆపరేట్ చేసింది అనమాట, అస్సలు ఏడిపించలేదు. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించింది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.